విష్ణు సహస్రనామము 85వ శ్లోకము. ఉద్భవ సుందర సుందో రత్ననాభ సులోచన ఆర్గో వాజసన శృంగి జయంత సర్వ విజయ్. ఓం ఉద్భవాయ నమః. సృష్టికి మూలమైన వాడు. పురాణములు శ్రీ మహావిష్ణువు స్వసంకల్పము మాత్రము చేతే వ్యక్తమై మానవ సేవ యందు తనకు తానుగా నియోగింపబడినట్లు వర్ణిస్తున్నవి. సాక్షాత్తు శ్రీమన్నారాయణుని సమక్షమందు సర్వకార్యములు జరపబడుచున్నవి. ఓ కౌంతేయ, అన్ని యోనులందు జనించు వివిధ రూపములకు పరబ్రహ్మము గర్భము. నేను వారికి అందరికీ ఓజస్సునిచ్చి తండ్రిని అని శ్రీకృష్ణ పరమాత్మ పలికి ఉన్నాడు. సర్వయోనీషు కౌంతేయ మూర్తయ సంభవంతియా తాసాం బ్రహ్మ మహోద్యో నిరహం బీజప్రదపిత. అందుచే శ్రీ మహావిష్ణువు ఉద్భవుడని పిలువబడుచున్నాడు. ఉద్భవునకు నమస్కారం. ఓం సుందరాయ నమః. అన్ని మతములందు భగవంతుడు అతి సుందరమైన వాడని తెలుపుచున్నవి. అందమైన వస్తువును చూసినప్పుడు దాని ఆకర్షణ శక్తికి మనము లోనగుదము, లేదా దాని ఆకారం నందు గల సౌష్టతకు సంతోషం పొందుదము. చూచువాని మనసు ఆహ్లాదము, శాంతి ఇత్యాది భావములు పొంది ఆనందించును. దాని వలన మనసు స్వస్థత పొంది తదాత్మ్యం చెందును. దీనికి సౌందర్యోపాసక స్వభావము కలిగి ఉండుట ముఖ్య కారణం. ఈ స్వభావము నారాయణుని అనుగ్రహం చేత కలుగుచున్నది. అందుచేత నారాయణుడు శాంతం, శివం, సుందరం అని వర్ణించబడుచున్నాడు. సుందరుడైన విష్ణువుకు నమస్కారం. ఓం సుందాయ నమః. జాలి కలిగినట్టివాడు. మనలో వాసనలు ఎంతగా పేర్కొని ఉన్నప్పటికీ శ్రీ మహావిష్ణువుకు శరణాగతులమైనచో జాలి తలసి మనలోని వాసనలను శుద్ధి చేసి మరింతగా భక్తులను తన వైపు లాగుకొనును. అవిద్య చేత చేసిన పాపములను మన్నించి ఉద్ధరించును. అపారమైన జాలి కరుణలను చూపుట చేత సుందుడని పిలువబడుచున్నాడు. సుందునకు నమస్కారము. ఓం రత్నగర్భాయ నమః. భగవంతుని నాభి రత్నము వలె సుందరమైనది. భక్తి వేదాంతులు పరమాత్మను ధ్యానించినప్పుడు నాభిని చిత్తమందుంచి ధ్యానింపవలసిందిగా తెలుపుదురు. దీనికి కొంత ప్రాముఖ్యత కలగదు. మానవులు చేయు కర్మలకు వారి కలుగు సంకల్పము కారణమని మనస్తత్వవేత్తలు చెప్పుదురు. కార్యరూపము చెందు సంకల్పములు కర్మలగుచున్నవి. సంకల్పములు ఏ విధముగా కార్యరూపము దాల్చునో పరిశోధించిన మహర్షులు ఈ విధంగా తెలియజేస్తున్నారు. సంకల్పములకు ముందు బీజమేర్పడను. ఈ స్థితిలో అవి అవ్యక్త స్థితిలో ఉండును. దీనిని పరస్థితి అందరు. క్రమముగా ఇవి ఆలోచనల రూపం సంతరించుకొని కొంచెం స్పష్టముగా వ్యక్తమగుచున్నట్లు వినిపించును. దీనిని పశ్యంతి అందరు. తదుపరి ఆలోచనలు ఏ విధముగా కార్యరూపం ధరించదగునో దానిని మధ్యమ స్థితి అందరు. చివరకు కార్యరూపం ఏర్పడే కర్మను ఆచరించుట జరుగుతున్నది. దీనిని వైఖరి అందరు. పైన వివరింపబడిన నాలుగు స్థితులలో పశ్యంతి స్థితికి నాభిస్థానమని చెప్పుదురు. అతి రమణీయమైన నాభిని రత్నముతో పోల్చిన రత్నగర్భుడని మహావిష్ణువులు వర్ణించుదురు. రత్నగర్భునకు నమస్కారం. ఓం సులోచనాయ నమః.
లోచనలమనగా నేత్రము. అతి సుందరమైన నేత్రములు కలవాడు విష్ణువు. మహావిష్ణువు రూపమును చూసి భక్తులు అతని సుందర నేత్రమును చూసి ఆకర్షితులగుదురు. సర్వేంద్రియానాం నయనం ప్రధానం అని శృతివాక్యము. నయనము అతి ప్రధానమైనది. నయనములు చూచుట చేతనే మనసు గ్రహింపగలుగుచున్నది. పరమాత్మతత్వం తెలుసుకున్నటకు జ్ఞానచక్షువులు అతి ముఖ్యము. చక్షుష చక్షువు అని కఠోపనిషత్తునందు కలదు. పరమాత్మను తెలియుటకు నయనము అతి ముఖ్యముగుటచే సులోచనను చెప్పబడుచున్నాడు. సులోచనకు నమస్కారం. ఓం అర్కాయ నమః. సూర్యునికి ఆర్కుడని పేరు కలదు. వేదపురుషునిగా సూర్యును ఆరాధించుట సాంప్రదాయంగా ఉన్నది. సూర్యమండలమునకంతకు సూర్యుడు కేంద్రము. వేడి వెలుతురుడిచ్చి సమస్త జీవులను పోషించుచున్నాడు సూర్యుడు. కావున సూర్యుడే నారాయణుడని తలకోయుదురు. అర్కునకు నమస్కారము. ఓం వాజసనాయ నమః. ఆహారము ఇచ్చువాడని అర్థము. అన్ని జీవులకు ఆహారం ఇచ్చి పెంచి పోషించున్నది పరమాత్మయగు నారాయణుడు. శ్రీమద్భగవద్గీత పరమాత్మ జీవులను పెంచి పోషించు విధానమును విశదీకరిస్తున్నది. పరమాత్మ సూర్యకిరణముల ద్వారా వెలుగునిచ్చి ఈ భూమికి ఉత్పాదక శక్తిని కలిగించుచున్నాడు. దీని వలన భూమిపై వృక్షములు పైరులు పెంపొందుచున్నవి. వాటికి చంద్రుడు ద్వారా రసపోషక గుణములిచ్చి ఆహార యోగముగా చేయుచున్నాడు. మరియు ఇంద్రుడు, అగ్ని ఇత్యాది దేవతలు ఆరాధించుట మూలముగా వర్షములు కురిసి భూమి సారవంతమై ఆహార ధాన్యములు మరింతగా లభించున్నట్లు చేయునది పరమాత్మ అని ఉపనిషత్తులు తెలుపుచున్నవి. ఇన్ని విధాలుగా ఆహారం ఇచ్చి పోషించుట చేత వాజసనుడని చెప్పబడుచున్నాడు. వాజసనకు నమస్కారం. ఓం శృంగినే నమః. కొమ్ములు కలవాడని అర్థము. వరాహావతారమందు తన కొమ్ములతో భూమినెత్తి సముద్రము నుండి రక్షించినట్లు పురాణములు వర్ణించుచున్నవి. అందుచే శృంగి అని పిలువబడుచున్నాడు. శృంగికి నమస్కారం. ఓం జయంతాయ నమః. శత్రువులందరినీ జయించిన వాడని భావము. పరమాత్మ శక్తి ముందు ఇతర శక్తులు ఏవియూ పనిచేయజాలవు. పరమాత్మ శక్తి సహాయం చేత దేవతలు దానవులపై విజయం సాధించగలిగిరి. పరమాత్మను నిత్యము చింతించుట చేత మనలోని నీచ భావములను విడనాడి కలుగుదము. మరియు భౌతికమైన వాంఛలకు లొంగగా మనసు అరికట్టి ఇంద్రియలోలత్వంపై జయమును సాధించగలము. అందుచే పరమాత్మ జయేంద్రుని పేర్కొనబడుచున్నాడు. జయేంద్రకు నమస్కారం. ఓం సర్వ విజయినే నమః. సర్వము ఎరుంగువాడు మరియు విజయుడని అర్థము. ఏకపదముగా పరిగణించినచో మేధావులందరిపై విజయం సాధించిన వాడని అర్థము. వాగ్వివాదములందు బుద్ధి ఆవశ్యకమైనప్పటికీ నారాయణుని సన్నిధి యందు అణుకువ విధేయత అత్యవసరం. అట్లు కానిచో బుద్ధిని నారాయణుపై లగ్నము చేయుటకు వీలుపడదు. అందుచే సర్వవిజయుడైన నారాయణకు తెలియబడుచున్నాడు. సర్వవిజయునకు నమస్కారం. ఓం నమో భగవతే వాసుదేవాయ.